హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ముప్పై ఒకటో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం. టైం చూసుకున్నట్లయితే నాలుగు గంటల ఏడు నిమిషాలు అయితే అవుతుందండి. ఈరోజు మనం ఒక కార్ని ఆయిరపల్లి వాసులకైతే అమ్మటం జరిగింది. ఏలూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అండి. రాజేష్ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది ఈ కార్ని. ఈ కారు ధర నేను పబ్లిష్ అనేది చేయట్లేదు, ఎందుకంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి అయితే ఇంట్రెస్ట్ ఉండదు. అన్న ఆ రేటు విషయం అయితే చెప్పకుండా అన్న అంటే చెప్పట్లేదు. ఇప్పుడైతే కారు ఏంది మోడల్ అన్నది, అలాగే ఎక్కడి నుంచి వచ్చి తీసుకుంటాను అన్నదే చెప్తున్నానండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక పది రోజుల క్రితం మీకు గుర్తుండే ఉండొచ్చు, పదహారు వేలు తిరిగినటువంటి కారు వెంటో ఒకటి పెట్టాను. ఆ కారు అన్నయ్యకి నచ్చింది. ఆ కారుకి అడ్వాన్స్ కొడదాం అనుకునే లోపు ఒకసారి ఇక్కడే మన ఖమ్మం వాసులు కానిస్టేబుల్ గారు అయితే తీసుకోవడం జరిగింది. వెంటో కారు రెండు వేల పది పదహారు వేలు తిరిగినటువంటి కారుని. ఆ కారుకి చాలా కాల్స్ వచ్చాయండి. అలాగే ఆ కారుకి ఈ అన్నయ్య కాల్ చేసిండు, అప్పటికి అయిపోయింది. తర్వాతకి ఇంకో కారు ఉందన్న వీడియో పెడుతున్నా అన్న అని చెప్తాం జరిగింది. ఈ కారు వీడియో పెట్టిన తర్వాత ఈ కారు నచ్చి వెంటనే నాకు ఒక పదిహేను వేల రూపాయలు అడ్వాన్స్ పంపారు. దాని తర్వాత వచ్చి చూసుకొని ఒక రెండు రోజులాగా వచ్చి చూసుకొని ఒక ఇరవై వేల రూపాయలు ముప్పై ఐదు వేల రూపాయలు అయితే అడ్వాన్స్గా పంపడం అయితే జరిగింది. దాని తర్వాత మళ్ళీ మూడు రోజులకి ఈ రోజు వచ్చి ఫుల్ పేమెంట్ చేసి ఈ కార్ని తీసుకోవటం అయితే జరిగింది. ఇక కార్ రేట్ ఎంత అనేది అయితే చెప్పను. ఇక మీకు కార్ రేట్ కావాలనుకుంటే నేను యూట్యూబ్లో ఏది ఆ కారు అమ్ముతున్నా అనే వీడియోలో అయితే ఉందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు Volkswagen Vento Highline variant అరవై ఎనిమిది వేలు తిరిగింది. పక్కా జెన్యూన్ రీడింగ్ అండి. స్టెప్నీ అన్యూజ్ అండి. Petrol car, manual gears, owner second owner, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీద మారింది. డాక్టర్ గారి కారు అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కారుకి అయితే ప్రస్తుతానికి ఇంజన్ ఆయిల్ మార్పిచ్చేది కూడా అయితే ఏమీ లేదు. ఈ కారుకి ఒక నాలుగు వేలు ఐదు వేలు తిరిగిన తర్వాత మార్పించుకోవాల్సి ఉంటుంది. ఈ కార్ని నేను అమ్మిన ధర అయితే చెప్పట్లేదు. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. కార్ పేపర్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్, అలాగే owner Aadhaar card, PAN card నేను వాట్సాప్ చేస్తాను. ట్వంటీ నైన్లు థర్టీలు ఇచ్చాను. అలాగే ఇన్సూరెన్స్ ఇచ్చాను, ఆర్సీ ఒరిజినల్ ఇచ్చాను. అలాగే టూ కీస్ అయితే ఒక కీ అన్యూజ్ అండి. టూ కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది రాజేష్ గారికి. అన్నయ్య ఈరోజు బయలుదేరుతున్నారు ఆయిరపల్లికి, ఏలూరు డిస్టిక్ అండి. అన్న మీ పేరు?
రాజేష్.
ఎక్కడన్నా మీది?
అడవి నెక్కలం.
అడవి నెక్కలం. ఆయిరపల్లి అన్నట్టున్నారు.
ఆయిరపల్లి మండలం, అడవి నెక్కలం విలేజ్.
ఆయిరపల్లి మండలం అడవి నెక్కలం.
అడవి నెక్కలం.
నోరే తిరగట్టే నాకు అసలు వాస్తవంగా నోరు తిరగదు. అడవి నెక్కలం నుంచి అయితే అన్నయ్య రావటం జరిగింది. అన్న మీరు ఏ వర్క్ చేస్తారు? వర్క్ ఏమో
నేను ముత్తూట్ ముత్తూట్.
ముత్తూరులో చేస్తారంట అన్నయ్య. ఈ రోజు నుంచి అంటే ఈ రోజు నైట్ వెళ్ళేది కాబట్టి రేపటాల నుంచి అడవి నెక్కలంలో ఈ కారు అయితే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం కూడా చూపిస్తారా అన్న? ఏమన్నా మాట్లాడతారా మన గురించి కానీ కారు గురించి కానీ? ఎలా తెలుసు నేను మీకు? దగ్గరికి రా అన్న, సిగ్గుపడతాను నేను, అమ్మాయిని కాదు అబ్బాయినే. చెప్పు.
నేనైతే మున్నానని యూట్యూబ్ నుండి ఫాలో అవుతున్నాను, ఇన్స్టా నుండి ఫాలో అవుతున్నా.
ఓకే
చాలా నమ్మకస్తుగా అనిపించింది. అలాగే నేను అనుకున్నదే నమ్మకంగా ఉన్నాడు. కార్ అయితే చాలా బాగుంది.
ఓకే
నేను దాని గురించి అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అడ్వాన్స్ కొట్టేసి నేను ఇవాళ వచ్చాను, అదే నమ్మకం నా మీద పెట్టుకున్నాను, నేను పెట్టుకున్నదే ఆయన నన్ను ఇది చేశాడు.
ఓకే.
ఏం చేశాను? ఏం చేయలేదు నేను. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. అన్నయ్య మంచి సరదాగా ఉన్నాడు, అందుకని ఆయన కూడా ఆట పట్టిస్తా ఉన్నా. చూడొచ్చండి కారు Vento Highline రెండు వేల పదకొండు కారు. రెండు కార్లు వచ్చాయండి ఈ ట్రిప్లో. నేను ఢిల్లీ వెళ్ళి రెండు కార్లు తీసుకురావడం జరిగింది. రెండు కార్లు కూడా అమ్మటం అయితే జరిగిందండి. ఇంకా మన దగ్గర ముప్పై నుంచి నలభై కార్లు సేలింగ్ అయితే ఉన్నాయి. జెన్యున్ డాక్టర్ అండి. అలాగే క్రేటా ఒకటి ఉండే డాక్టర్ కారు, అది కూడా సేల్ అయిపోయింది. చూడొచ్చండి Vento Highline variant, rear A C vents ఉంటాయి. అలాగే చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి కారుకి. డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. దాదాపుగా ఇంకా మన దగ్గర ముప్పై నుంచి నలభై కార్లు సేలింగ్ అయితే ఉన్నాయండి. వస్తా వస్తా అంటే వచ్చి డైరెక్ట్గా చూసుకోవచ్చు. ఏపీ కార్స్ కూడా ఉన్నాయి. ఇంకొక దాదాపు ఐదు కార్స్ అయితే మన దగ్గరికి అయితే వచ్చే ఉన్నాయండి. ఇది నాటి వీడియో. అందరూ బాగుండాలి. అందరికీ బాయ్. ఫ్రెండ్స్, కార్ అయితే బయలుదేరుతుందండి. వెంటో రెండు వేల పదకొండు కారు ఆంధ్రప్రదేశ్ అయితే వెళ్తుంది. ఈరోజు రెండు కార్లు అమ్మాను ఆంధ్రప్రదేశ్ వాసులకి. ఒకటి వెంటో, ఒకటి వచ్చేసి టాటా హారియర్ అన్న బాయ్ అన్న. అలాగే ఇక మన లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local చూడొచ్చు. బైపాస్ రోడ్లో వైరా వైరా రూట్ అండి. ఇది వచ్చేసి హైదరాబాద్ అండి. ఇది వచ్చేసి వైజాగ్, భద్రాచలం, వైరా అన్నీ ఇటేపే వస్తాయి, విజయవాడ. అలాగే చూసుకున్నట్లయితే హైదరాబాద్ అండి. బైపాస్ రోడ్లో వాసిరెడ్డి ఫేమస్ కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్, Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. అలాగే మీరు ఇంకా ఎవరైనా అమ్ముకోవాలి అంటే మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే మన కార్ బజార్ తీసుకొచ్చేయండి. మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవటం అయితే జరిగిద్దండి. కార్ అయితే బయలుదేరుతుందిగా. అన్నయ్య చాలా హ్యాపీగా ఉన్నాడు. చూడొచ్చండి, కారు కూడా చాలా అంటే చాలా మంచి లుకింగ్తో అయితే ఉంది. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్. జై హింద్.